నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఇండియాలో జరిగిన టాటా స్టీల్లో ర్యాపిడ్ అయిపోయిన తర్వాత బ్లిట్స్లో నోదిర్బెక్ అబ్దుసత్తరోవ్కి అలాగే అర్జున్ ఎరిగేసికి మధ్య జరిగిన బ్లిట్స్ గేమ్ చూడబోతున్నాం. ఇది రౌండ్ వన్లో జరిగిన గేమ్. అలాగే ఆ సంవత్సరంలో Nodirbek Abdusattorov world rapid champion. మరి చూద్దాం అర్జున్ ఎరిగేసి వరల్డ్ ర్యాపిడ్ ఛాంపియన్తో ఈ బ్లిట్స్ గేమ్ ఎలా ఆడతారో. అలాగే ఈ గేమ్లో అర్జున్ ఎరిగేసి మనకి ఫ్రెంచ్ డిఫెన్స్ని ఎలా ఆడాలో చూపిస్తారు. ఇప్పుడైతే ఈ గేమ్ చూసేద్దాం. నోదిర్బెక్ అబ్దుసత్తరోవ్ వైట్ పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
Pawn to E four, pawn to E six, French defense, pawn to D four, pawn to D five, pawn to E five, advanced variation against the French, pawn to C five, attacking the center, knight F three, knight C six, bishop D three, Nimzovich system, bishop D seven, Nodirbek castles king side. ఈ పొజిషన్లో అర్జున్కి కామన్ మూవ్స్ ఏంటంటే తన నైట్తో డి ఫోర్లో ఉన్న పాయింట్లో క్యాప్చర్ చేయడం, లేకపోతే తన సి పాన్తో డి ఫోర్లో ఉన్న పాయింట్లో క్యాప్చర్ చేయడం, లేకపోతే తన సి ఫైవ్లో ఉన్న పాయింట్ని సి ఫోర్కి ఇలా పుష్ చేయడం. కానీ ఈ పొజిషన్లో అర్జున్ ఎరిగేసి ఆడిన move knight G two E seven. ఇది ఒక కొత్త మూవ్. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. అంటే దాని అర్థం ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరు ఆడలేదు.
అవునా, నిజమా?
దీనికి నోదిర్బెక్ ఇచ్చిన response rook E one, pawn to C four, attacking the light coloured bishop, bishop back to F one, knight F five. ఇప్పుడు ఎఫ్ ఫైవ్ స్క్వేర్ మీద నైట్ ఒక స్ట్రాంగ్ అటాకింగ్ పీస్. దీన్ని నోదిర్బెక్ అబ్దుసత్తరోవ్ అడ్డు తొలగించుకోలేరు. అర్జున్ ఆడిన నైట్ ఎఫ్ ఫైవ్ అనే మూవ్కి నోదిర్బెక్ ఇచ్చిన response knight C three, pawn to H five. ఈ మూవ్తో అర్జున్ ఎరిగేసి నోదిర్బెక్ తన జీ పాన్ని జీ ఫోర్కి ఇలా పుష్ చేయకుండా ఆపుతున్నారు. దీనికి నోదిర్బెక్ అబ్దుసత్తరోవ్ ఇచ్చిన response knight E two, bishop E seven, knight G three. ఇప్పుడు అర్జున్ అటాక్ని స్టార్ట్ చేస్తారు తన జీ పాన్ని పుష్ చేసి. Pawn to G five, knight captures F five, E captures F five, pawn to H four. Nodirbek ఆడిన పాన్ టు హెచ్ ఫోర్ అనే మూవ్కి అర్జున్ ఇచ్చిన response G captures H four. అలా కాకుండా ఈ పొజిషన్లో అర్జున్ తన జీ పాన్ని జీ ఫోర్కి పుష్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Pawn to G four. అప్పుడు నోదిర్బెక్ సింపుల్గా తన నైట్ని ఇలా జీ ఫైవ్కి మూవ్ చేస్తారు. ఇప్పుడు నైట్ని పాన్ ఇలా డిఫెన్స్ చేస్తుంది, అలాగే బిషప్ కూడా ఇలా డిఫెన్స్ చేస్తుంది. బ్యాక్కి వెళ్తున్నాం. అందుకే ఈ పొజిషన్లో అర్జున్ తన జీ పాన్ని జీ ఫోర్కి పుష్ చేయకూడదు. నోదిర్బెక్ ఆడిన పాన్ టు హెచ్ ఫోర్ అనే మూవ్కి అర్జున్ ఇచ్చిన response G captures H four. ఈ మూవ్తో అర్జున్ పాన్ స్ట్రక్చర్ అయితే దెబ్బతింది, కానీ అర్జున్కి సెమీ ఓపెన్ జీ ఫైల్ దొరికింది నోదిర్బెక్ కింగ్ని అటాక్ చేయడానికి. దీనికి నోదిర్బెక్ ఇచ్చిన response bishop F four, bishop E six, pawn to B three.
ఈ మూవ్తో నోదిర్బెక్ సెంటర్ని అటాక్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు తన బీ పాన్తో. దీనికి అర్జున్ ఇచ్చిన response rook G eight, B capture C four, D capture C four, rook B one attacking the B seven pawn, queen D seven defending the B seven pawn, pawn to C three. ఈ పొజిషన్లో నోదిర్బెక్కి స్ట్రాంగ్ సెంటర్ ఉంది. అలాగే ఈ పొజిషన్లో డి ఫైవ్ స్క్వేర్ని అర్జున్ తన బిషప్తో కంట్రోల్ చేస్తున్నారు, అలాగే క్వీన్తో కూడా కంట్రోల్ చేస్తున్నారు. అలాగే బి సెవెన్ స్క్వేర్ని అర్జున్ తన క్వీన్తో ఇలా కంట్రోల్ చేస్తున్నారు. నోదిర్బెక్ ఆడిన పాన్ టు సి త్రీ అనే మూవ్కి అర్జున్ ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ డి ఫైవ్. ఈ మూవ్తో అర్జున్ జీ టూ స్క్వేర్ని తన బిషప్తో ఇలా ఎక్స్రే చేస్తున్నారు, అలాగే జీ టూ స్క్వేర్ని తన రుక్తో కూడా ఇలా అటాక్ చేస్తున్నారు. అలాగే ఈ పొజిషన్లో అర్జున్ ఎరిగేసి క్వీన్ సైడ్ క్యాజింగ్ ఇలా చేసుకొని తన రుక్స్ని జీ ఫైవ్లో డెవలప్ చేయొచ్చు ఇలా. అప్పుడు నోదిర్బెక్ కింగ్ పైన ఎక్కువ ప్రెషర్ ఉంటుంది. ఆ తర్వాత అర్జున్ ఎరిగేసి తన క్వీన్ని ఇలా ఈ సిక్స్కి మూవ్ చేసి ఈ సిక్స్ నుండి జీ సిక్స్కి మూవ్ చేసి జీ ఫైవ్లో ఇలా అటాక్ చేయొచ్చు. అర్జున్ ఆడిన బిషప్ డి ఫైవ్ అనే మూవ్కి నోదిర్బెక్ ఇచ్చిన రెస్పాన్స్ రుక్ బి ఫైవ్. ఇది మంచి రుక్ లిఫ్ట్ నోదిర్బెక్ తరపు నుండి. ఇప్పుడు అర్జున్ కూడా అదే చేస్తారు, రుక్ జీ ఫోర్. ఇది మంచి రుక్ లిఫ్ట్ అర్జున్ తరపు నుండి. ఈ మూవ్తో అర్జున్ ఎఫ్ ఫోర్లో ఉన్న బిషప్ని అటాక్ చేస్తున్నారు. దీనికి నోదిర్బెక్ ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ హెచ్ టూ. అలా కాకుండా నోదిర్బెక్ తన రుక్తో డి ఫైవ్లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Rook captures D five, queen captures D five, bishop back to C one, Arjun castles queen side, knight H two attacking the G four rook, rook G to G eight, queen captures H five. ఈ పొజిషన్లో నోదిర్బెక్ అబ్దుసత్తరోకి స్ట్రాంగ్ సెంటర్ ఉంది. అలాగే నోదిర్బెక్ దగ్గర ఇంకా బిషప్ పేరు కూడా ఉంది. అలాగే నోదిర్బెక్ దగ్గర సెమీ ఓపెన్ బీ ఫైల్ ఉంది అర్జున్ కింగ్ ని అటాక్ చేయడానికి. బ్యాక్ కి వెళ్తున్నాం. అర్జున్ ఆడిన రుక్ జీ ఫోర్ అనే మూవ్కి నోదిర్బెక్ ఇచ్చిన response bishop back to H two. ఇప్పుడు అర్జున్ క్వీన్ సైడ్ క్యాజిలింగ్ చేసుకుంటారు, రుక్ ఈ త్రీ. ఇది అంత మంచి మూవ్ కాదు. ఈ పొజిషన్లో మీకు అంతా మామూలుగా ఉన్నట్టు అనిపించవచ్చు, కానీ ఈ పొజిషన్లో అర్జున్ ఎరిగేసి కంప్లీట్గా ఈ గేమ్ని విన్ అవుతున్నారు. ఇప్పుడు ఇది మీ వంతు, మీరు ఈ పొజిషన్లో అర్జున్కి విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో అర్జున్కి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
Knight captures D four.
ఈ టెక్నిక్ తెలియక ఇన్నేళ్ళ నుంచి అనవసరంగా ఎన్ని షూస్ కొన్నానండి.
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతానంతే.
ఇప్పుడు డిస్కవర్డ్ అటాక్ అవుతుంది అర్జున్ క్వీన్ నుండి నోదిర్బెక్ రుక్ పైన ఇలా. Knight captures D four, rook captures D four, C captures D four, queen captures B five. ఈ పొజిషన్లో అర్జున్ బెటర్గా ఉన్నారు. అలాగే ఈ పొజిషన్లో నోదిర్బెక్ అబ్దుసత్తరోవ్కి మంచి మూవ్స్ ఏమీ లేవు. Pawn to A four, attacking Arjun's queen, queen C six. ఇప్పుడు జీ టూలో ఉన్న పాన్ని అర్జున్ తన బిషప్తో అటాక్ చేస్తున్నారు, అలాగే క్వీన్తో కూడా అటాక్ చేస్తున్నారు. అలాగే ఈ పొజిషన్లో అర్జున్ తన డి ఎయిట్లో ఉన్న రుక్ని ఇలా జీ ఎయిట్కి మూవ్ చేసి జీ టూలో ఉన్న పాన్ని ట్రిపుల్ అటాక్ చేయొచ్చు ఇలా. అలాగే ఈ పొజిషన్లో అర్జున్ పాన్స్ బోర్డు కిందకి ఇలా రాబోతున్నాయి, వచ్చి జీ టూ పాన్ని ఇలా అటాక్ చేయబోతున్నాయి. అప్పుడు నోదిర్బెక్ అబ్దుసత్తరోవ్కి డిఫెన్స్ చేయడం చాలా కష్టమైపోతుంది. బ్యాక్కి వెళ్తున్నాం. కానీ గేమ్లో మాత్రం అర్జున్ విన్నింగ్ మూవ్ ఆడలేదు. నోదిర్బెక్ ఆడిన రుక్ ఈ త్రీ అనే మూవ్కి అర్జున్ ఇచ్చిన response pawn to F four. ఇది సెకండ్ బెస్ట్ మూవ్ ఈ పొజిషన్లో. Rook back to E one. ఈ పొజిషన్లో అర్జున్ తన బిషప్తో ఎఫ్ త్రీలో నైట్ని ఇలా క్యాప్చర్ చేసేసి ఆ తర్వాత నైట్తో డి ఫోర్లో ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేయొచ్చు. ఎందుకంటే బీ ఫైవ్లో ఉన్న రుక్ పైన డిస్కవర్డ్ అటాక్ అవుతుంది, ఆ రుక్కి ఏ డిఫెన్సు లేదు. కానీ నోదిర్బెక్ ఆడిన rook back to E one అనే మూవ్కి అర్జున్ ఇచ్చిన response rook D two G eight, king H one. ఈ మూవ్తో నోదిర్బెక్ ఏం చేస్తారంటే డేంజరస్ జీ ఫైవ్ నుండి తన కింగ్ని ఇలా హెచ్ ఫైవ్కి మూవ్ చేస్తారు. దీనికి అర్జున్ ఇచ్చిన response pawn to A six, attacking Nodirbek's rook. కానీ ఈ మూవ్ వల్ల అర్జున్ నోదిర్బెక్కి హెల్ప్ చేస్తున్నట్టు అయింది. దీనికి నోదిర్బెక్ ఇచ్చిన response rook captures D five. అలా కాకుండా ఈ పొజిషన్లో నోదిర్బెక్ తన రుక్ని బీ వన్కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Rook B one, pawn to H three. ఈ పొజిషన్లో నోదిర్బెక్ అబ్దుసత్తరోవ్ గేమ్ని రిజైన్ చేసేయొచ్చు. ఎందుకో చూద్దాం. G captures H three, rook four to G six. ఈ పొజిషన్లో ఈ డయాగ్నల్ ఓపెన్ అయిపోయింది, అలాగే జీ ఫైవ్ కూడా ఓపెన్ అయిపోయింది. అలాగే ఈ పొజిషన్లో అర్జున్ తొందరపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఈ పొజిషన్లో నోదిర్బెక్ ఏమైనా చేశారంటే దానికి అర్జున్ రిప్లై ఇవ్వచ్చు, ఎందుకంటే ఈ పొజిషన్లో అర్జున్ చాలా బెటర్గా ఉన్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. అర్జున్ ఆడిన పాన్ టు ఏ సిక్స్ అనే మూవ్కి నోదిర్బెక్ ఇచ్చిన response rook captures D five. D five స్క్వేర్లో ఉన్న బిషప్ ఒక స్ట్రాంగ్ అటాకింగ్ పీస్, అందుకే నోదిర్బెక్ తన రుక్ని సాక్రిఫైస్ చేసి మరీ ఆ బిషప్ని క్యాప్చర్ చేశారు. దీనికి అర్జున్ ఇచ్చిన response queen captures D five, pawn to A four, bishop D eight, queen E two, ఈ పొజిషన్లో నోదిర్బెక్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన క్వీన్ని ఇలా ఈ ఫోర్కి మూవ్ చేసి క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేసుకోవడానికి ఆఫర్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. దీనికి అర్జున్ ఇచ్చిన response knight A five, rook B one, bishop C seven, rook back to E one. ఈ పొజిషన్లో నోదిర్బెక్ మూవ్స్ని రిపీట్ చేస్తున్నారు. అలాగే క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేయడానికి కూడా రెడీగా లేరు. దీనికి అర్జున్ ఇచ్చిన response king B eight. Arjun తన కింగ్ పొజిషన్ ఇంప్రూవ్ చేస్తున్నారు. Rook B one, king A eight, rook back to E one, rook eight to G six. దీనికి నోదిర్బెక్ ఇచ్చిన రెస్పాన్స్ నైట్ జీ వన్. అలా కాకుండా నోదిర్బెక్ తన క్వీన్ ఈ ఫోర్కి మూవ్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. క్వీన్ ఈ ఫోర్. ఈ పొజిషన్లో నోదిర్బెక్కి దీని మించి ఏమీ లేవు మూవ్ చేయడానికి. Queen capture C four, rook capture C four, rook B six. ఈ పొజిషన్లో అర్జున్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన రుక్ని ఇలా బీ త్రీకి మూవ్ చేసి సి త్రీలో ఉన్న పాన్ ఇలా అటాక్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. అర్జున్ ఆడిన rook eight to G six అనే మూవ్కి నోదిర్బెక్ ఇచ్చిన రెస్పాన్స్ నైట్ జీ వన్. ఇది పాన్ సాక్రిఫైస్. నోదిర్బెక్ తన జీ టూ పాన్ని సాక్రిఫైస్ చేస్తున్నారు. అర్జున్ నోదిర్బెక్ చేసిన పాన్ సాక్రిఫైస్ని యాక్సెప్ట్ చేస్తారు. Rook captures G two. ఈ పొజిషన్లో నోదిర్బెక్ తన బిషప్తో రీక్యాప్చర్ చేయలేరు, ఎందుకంటే అర్జున్ తన క్వీన్తో రీక్యాప్చర్ చేసి చెక్మేట్ చేసేస్తారు. అందుకే అర్జున్ ఆడిన రుక్ క్యాప్చర్ జీ టూ అనే మూవ్కి నోదిర్బెక్ ఇచ్చిన రెస్పాన్స్ నైట్ ఎఫ్ త్రీ. ఇప్పుడు జీ టూలోని రుక్ డేంజర్లో ఉంది, అందుకే అర్జున్ తన రుక్ని బ్యాక్కి మూవ్ చేసేస్తారు. Rook two back to G four. ఈ పొజిషన్లో అర్జున్ చాలా హ్యాపీగా ఉండి ఉంటారు, ఎందుకంటే జీ ఫైల్ మొత్తాన్ని అర్జున్ తన రుక్స్తో కంట్రోల్ చేస్తున్నారు. దీనికి నోదిర్బెక్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ ఈ ఫోర్. ఈ మూవ్తో నోదిర్బెక్ క్వీన్స్ ఎక్స్చేంజ్ చేసుకోవడానికి ఆఫర్ చేస్తున్నారు. అర్జున్ ఆ ఆఫర్ని యాక్సెప్ట్ చేస్తారు. Queen capture C four, rook capture C four, rook B six. ఈ పొజిషన్లో అర్జున్ తన రుక్ని ఇలా బీ త్రీకి మూవ్ చేసి సి త్రీలో ఉన్న పాన్ని అటాక్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. దీనికి నోదిర్బెక్ ఇచ్చిన response rook E one, rook B two, attacking the F two pawn, bishop G one, defending the F two pawn, rook C two, attacking the C three pawn. అలాగే ఈ మూవ్తో అర్జున్ నోదిర్బెక్ని తన రుక్ని ఇలా సి వన్కి మూవ్ చేయకుండా ఆపుతున్నారు. దీనికి నోదిర్బెక్ ఇచ్చిన response pawn to D five. Nodirbek తన ప్యాస్ పాన్ని పుష్ చేస్తున్నారు. Rook capture C three, pawn to D six. Nodirbek తన ప్యాస్ పాన్ ఇంకా ముందుకు పుష్ చేస్తున్నారు. Bishop D eight, knight D four, bishop B six, attacking the D four knight, knight F five, pawn to H three, bishop E two, attacking the G four rook, rook G five, attacking the F five knight, Knight E seven, rook capture C five, rook D one. ఈ మూవ్తో నోదిర్బెక్ ఏం చేశారంటే తన ప్యాస్ పాన్ వెనక తన రుక్ని ఇలా ప్లేస్ చేశారు తన ప్యాస్ పాన్ని డిఫెండ్ చేయడానికి. దీనికి అర్జున్ ఇచ్చిన response rook capture C two. ఈ మూవ్తో అర్జున్ ఒక పీస్ని క్యాప్చర్ చేశారు. నైట్ డి ఫైవ్. ఈ మూవ్తో నోదిర్బెక్ అర్జున్ యొక్క బిషప్ని అలాగే రుక్ని ఫోర్క్ చేస్తున్నారు. దీనికి అర్జున్ ఇచ్చిన response rook D three, knight captures B six check, king B eight, rook C one, rook captures D six, pawn to F three, rook C six, rook D one, rook C two E six. Arjun తన రుక్స్ని ఈ ఫైవ్లో డెవలప్ చేశారు ఇలా. రుక్ డి ఎయిట్ చెక్. ఈ పొజిషన్లో నోదిర్బెక్ ఒక చివరి ప్రయత్నంగా ఒక లాస్ట్ ట్రిక్ని ట్రై చేస్తున్నారు. ఈ పొజిషన్లో అర్జున్ గాని తన కింగ్ని ఏ సెవెన్కి మూవ్ చేశారంటే అప్పుడు చెక్మేట్ అయిపోతున్నారు. ఎలాగో చూద్దాం. కింగ్ ఏ సెవెన్, ఇప్పుడు ఇది mate in one, rook a eight checkmate. చూసారా అర్జున్ ఎలా చెక్మేట్ అయిపోయారో. బ్యాక్కి వెళ్తున్నాం. కాబట్టి ఈ పొజిషన్లో అర్జున్ తన కింగ్ని ఇలా ఏ సెవెన్కి మూవ్ చేయకూడదు. మీరేం భయపడద్దు, అర్జున్ తన కింగ్ని ఏ సెవెన్కి అయితే మూవ్ చేయలేదు. నోదిర్బెక్ ఆడిన రుక్ డి ఎయిట్ చెక్ అనే మూవ్కి అర్జున్ ఇచ్చిన response king C seven, rook D five. ఇప్పుడు అర్జున్ ఒక్క మూవ్లో గేమ్ని ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో అర్జున్కి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేసుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో అర్జున్కి విన్నింగ్ మూవ్ ఏంటంటే rook captures B six.
Fantastic, super, mind blowing, unbelievable.
ఈ మూవ్ని చూడగానే నోదిర్బెక్ అబ్దుసత్తారోవ్ గేమ్ని రిజైన్ చేస్తారు. ఒకవేళ నోదిర్బెక్ అబ్దుసత్తారోవ్ కానీ గేమ్ని రిజైన్ చేయలేదు అనుకోండి, అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. Rook captures A five, rook B one, rook captures H five. ఈ పొజిషన్లో అర్జున్ నోదిర్బెక్ ఆడుతున్న మూవ్స్కి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ పొజిషన్లో అర్జున్ చాలా సింపుల్గా విన్ అవుతున్నారు. రుక్ జీ టూ. ఈ పొజిషన్లో అర్జున్ నెక్స్ట్ మూవ్ అయిన రుక్ క్యాప్చర్స్ జీ టూ చెక్మేట్ని నోదిర్బెక్ ఏ విధంగానూ ఆపలేరు. అందుకే దీన్ని ముందే చూసి నోదిర్బెక్ అబ్దుసత్తారోవ్ రిజైన్ చేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఇండియాలో జరిగిన టాటా స్టీల్లో ర్యాపిడ్ అయిపోయిన తర్వాత బ్లిట్స్లో అర్జున్ ఎరిగేసికి అలాగే నోదిర్బెక్ అబ్దుసత్తారోవ్కి మధ్య జరిగిన ఒక బ్లిట్స్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.